ప్రాణాలు కాపాడుకోవాలంటే హెల్మెట్ ధరించడం తప్పనిసరి అని, ప్రయాణాలలో హెల్మెట్ ప్రతి ఒక్కరూ ధరించాలని సూళ్లూరుపేట పట్టణ న్యాయవాదులు పట్టణ పురవీధుల్లో అవగాహన ర్యాలీ నిర్వహించారు. సూళ్లూరుపేట జూనియర్ సివిల్ జడ్జ్ మరియు న్యాయవాదులంతా కలిసి judicial first class magistrate court నుంచి న్యాయమూర్తి ఎస్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి స్థానిక వై జంక్షన్ వరకు హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి అంటూ నినాదాలతో హెల్మెట్ ధరించడంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులకు న్యాయవాదులు స్వయంగా హెల్మెట్ అందజేసి మీ ప్రాణాలు కాపాడుకోవాలంటే హెల్మెట్ ధరించాలి అంటూ సందేశాన్ని పట్టణ ద్విచక్ర వాహనదారులకు, ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేజే ప్రకృతి కుమార్ మీడియాతో మాట్లాడుతూ మీ ప్రాణాలు మీరే కాపాడుకోవాలని, విధిగా అందరూ హెల్మెట్ ధరించాలని కోరారు. పట్టణ సిఐ మధుబాబు మాట్లాడుతూ అతివేగంగా ద్విచక్ర వాహనం నడుపుతున్న యువకులకు హెల్మెట్ ధరించకపోవడం, ఒకే వాహనంపై ముగ్గురు వెళ్లడంపై భారీ జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు. ప్రజలు విధిగా హెల్మెట్ ధరించి మాకు సహకరించాలని కూడా కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, విద్యార్థులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా విధిగా హెల్మెట్ తప్పకుండా ఇది ప్రాణాలు కాపాడుకోవాలంటే Wear helmet.
హెల్మెట్ ధరించాలి. Save life. ప్రాణాలు కాపాడుకోవాలంటే హెల్మెట్ ను
హెల్మెట్ ధరించాలి. ధరించాలి.
Wear helmet. ప్రాణాలు కాపాడుకోవాలంటే హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ని హెల్మెట్ ని Wear helmet.
విధిగా ధరించాలి. విధిగా ధరించాలి. Save life.
Wear helmet.
Save life.
లో మన గౌరవనీయులు స్థానిక న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో మన కోర్టులో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరి సహకారంతో విద్యార్థులు, మన ప్రెస్ వారి, పోలీసు అందరం కలిసి ఒక హెల్మెట్ అవగాహన ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. దానికి ఈరోజు మన ముఖ్య అతిథులుగా స్థానిక న్యాయమూర్తి గారు హాజరవడం జరిగింది. గౌరవనీయ కోర్టు వారి ఆదేశాల మేరకు హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని చెప్పి ఉత్తర్వులు వెలువరించడంతో దాని ఆదేశానుసారంగా ముందుగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈరోజు ఎంతో మంది విద్యార్థులు రీల్స్ చేస్తూ కానీ, చదువుకునే విద్యార్థులు రీల్స్ చేస్తూ మోటార్ వెహికల్స్ మీద విపరీతమైన వేగంతో వెళ్తూ ఎంతోమంది చనిపోవడం మనం చూస్తున్నాం. తర్వాత ఈ అవగాహన కార్యక్రమాలు జరిగిన తర్వాత కూడా వైలేట్ చేసే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని ఉంటారు. పిల్లలు ఉన్నారుగా మీకు, మీకోసం మీ పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్మెట్ వేసుకొని తిరగాలి, మీకోసం, మీ పిల్లల కోసం, మీ ఫ్యామిలీ కోసం. ఇక బయటకు వచ్చేటప్పుడు హెల్మెట్ వేసుకొని రండి.
ప్రాణాలు కాపాడుకోండి.
ఇద్దరు కన్నా ఎక్కువగా తిరగకూడదు, సరేనండి?
ప్రాణాలు కాపాడుకోండి. ప్రాణాలు కాపాడుకోండి.
బండి మీద ఇద్దరే వెళ్ళాలి, మళ్ళీ త్రిబుల్స్ వెళ్తారు సార్, అది కూడా చెప్పండి.
ఇద్దరే వెళ్ళాలి, ఇద్దరు కూడా ఇది ధరించాలి, విధిగా ధరించాలి. ఇది మన డ్యూటీ, వేసుకోవాలనే మీరు బండి ఎక్కాలి. పెట్టేసేసేయండి.
ధరించాలి.
హెల్మెట్ వేసుకోండి,
ప్రాణాలు కాపాడుకోండి.
ప్రాణాలు కాపాడుకోండి.
మన సూళ్లూరుపేటలో హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారము మన సూళ్లూరుపేట న్యాయమూర్తి వారి గారి యొక్క సారథ్యంలోను, అతి ముఖ్యంగా సూళ్లూరుపేట బార్ అసోసియేషన్ సభ్యుల యొక్క పూర్తి సహకారంతోనూ మరియు సూళ్లూరుపేట పోలీస్ వారి యొక్క సిబ్బంది యొక్క సహకారంతోనూ మరియు విద్యార్థిని విద్యార్థుల యొక్క సహకారంతో హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం, హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం అంటే ప్రతి ఒక్కరూ అంటే ద్విచక్ర వాహనదారుడు తన ద్విచక్రాన్ని తన ఇంటి నుంచి పబ్లిక్ రోడ్లో కానీ ఎక్కడైనా సరే వాహనాన్ని నడిపేటప్పుడు విధిగా విద్యుక్త ధర్మంగా హెల్మెట్ ధరించాలి అని హైకోర్టు వారు ఒక గైడ్ లైన్స్ని మరియు స్ట్రిచెస్ని పాస్ చేసి ఉన్నారు. కాబట్టి వాటిని ఆధారంగా చేసుకుని ఈరోజు హెల్మెట్ ప్రతి ఒక్కరూ అంటే వాహనదారుడు ధరించాలి అన్న యొక్క లీగల్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడే కాకుండా రేపటి మొదలు సూళ్లూరుపేట యొక్క పోలీస్ వారి యొక్క స్పెషల్ టీంతో ఒక స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రాంను కూడా రేపటి మొదలు కండక్ట్ చేయబోతున్నారు. ఇదే ద్విచక్ర వాహనాన్ని నడిపేటప్పుడు హెల్మెట్ లేని పక్షంలో అంటే హెల్మెట్ ధరించకుండా వాహనాన్ని నడిపితే రేపటి మొదలు జరిమానాలు విధించేందుకు ఒక స్పెషల్ డ్రైవ్ను కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం.